Kapunadu.
ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కాపుల మనోభావాల్ని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది ఇక్కడ. మొదటి నుంచి ఏంటంటే ఏ ప్రభుత్వం ఏర్పడినా సరే కాపుల మనోభావాలను గౌరవించే ప్రభుత్వం ఇప్పటిదాకా మాకు దొరకలేదు. ఇక్కడ ఏంటంటే ముద్రగడ గారి విషయంలో కొన్ని ఆవేశాలతో కూడుకున్న నిర్ణయాలు చేపట్టి ఆయన ముద్రగడ రెడ్డి అని చెప్పి పెట్టుకోవడం వల్ల అది ఆవేశంతో కూడుకున్న నిర్ణయం తప్ప ఇది వాస్తవం కాదు. అంటే జనరల్గా ఏంటంటే అమ్మ జన్మనిస్తుంది, ఆ జన్మ కులాన్ని ఇస్తుంది. కులాన్ని మార్చడం అనేది ఎవరి వల్ల కాదు. ముద్రగడ చౌదరి అని పెట్టుకుంటే చౌదరి అయిపోడు, రెడ్డి అని పెట్టుకుంటే రెడ్డి అవడు. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంటే ప్రభుత్వం కాపుల మనోభావాల్ని దెబ్బతీసే ప్రయత్నం చేయడానికే ఇది ఒక కుట్ర జరుగుతుంది. ఎందుకంటే మహానాడు తర్వాత కాపుల పట్ల టీడీపీ పార్టీ వైఖరి చాలా సున్నితంగా మారిపోయింది. మహానాడు వేదికలో కూడా కాపుల పరిస్థితి సెకండ్ థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది తప్ప మొదటి స్థానంలో లేకుండా పోయింది. దీన్ని Kapunadu కానీ, కాపు సంఘాలు కానీ, కాపులు కానీ చాలా సూక్ష్మంగా పరిశీలిస్తున్నారు. కాబట్టి కాపుల మనోభావాలు దెబ్బతీయాలనే ప్రధాన ఉద్దేశంతోనే ఈ ప్రయత్నం జరిగిందనేది నా అభిప్రాయం. అదే కాకుండా ఈ ముద్రగడ గారి విషయాన్ని పక్కన పెడితే మిగతా ముద్దాయిలంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అంటే ఆకుల రామకృష్ణ అని ఉన్నాడు, ఆయన ఆల్రెడీ టీడీపీ పార్టీ తరఫున కంటెస్ట్ చేశాడు, ఆ ఎంపీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాడు. అలాంటి వాళ్ళు కూడా పెట్టుకొని మీరు ఆ కేసు రీఓపెన్ చేయడం అంటే ఇది టోటల్గా కులం మీద ఒక దాడి అని చెప్పి మేము చెప్పుకోవచ్చు. ఇంతకుముందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే ముఖ్యమంత్రి ఇంతకుముందు. వాళ్ళ లోకేష్ గారు కీలకమైన వ్యవహారం చేస్తున్నారు గవర్నమెంట్లో. బ్లంట్గా చెప్పుకోవాలంటే తండ్రిది ఒక నిర్ణయం, కొడుకుది ఒక నిర్ణయం. ప్రభుత్వ పెద్దలు అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారికి తెలియకుండా హోమ్ సెక్రటరీ నిర్ణయం తీసుకున్నంత ధైర్యం మటుకు చేయరు. కాకపోతే ఏంటంటే ఒక ముందు ఒక ఫీల్డర్ వేశారు. గతంలోకి వెళ్తే దావోస్లో లోకేష్ ఉప ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి దావోస్ నుంచి ఒక ఫీల్డర్ వదిలారు. దాని మీద పబ్లిక్ సైడ్ నుంచి బాగా రెవల్యూషన్ టైప్ వచ్చి అంతా వ్యతిరేకత వచ్చింది, కానీ అది అయిపోయింది. ఇది కూడా సేమ్ అలాగే జరుగుతుంది. ఎందుకంటే పబ్లిక్లో నిన్న ఒకేసారి చాలా నిరసనల వెల్లువలు కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కానీ జరగడంతో దాన్ని ప్రభుత్వం ఏంటంటే వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా కీలకమైన బాధ్యత నిర్వర్తించి ఉంటాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా గోదావరి జిల్లాలో రాజకీయం కరెక్ట్గా ఉంటేనే అధికారంలోకి వస్తుంది. అందుకని గోదావరి జిల్లాలో ఒక్కసారి ఈ ప్రకటన తర్వాత విపరీతమైన నిరసనలు తెలపడంతో ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. తుని సంఘటనలో ఆ రోజు కాపు సామాజిక వర్గానికి చెందిన ఏ వ్యక్తులు పాల్గొనలేదు. దానికి క్లియర్గా అన్ని ఎవిడెన్స్ కూడా అన్నీ బయటికి వచ్చినాయి. బయటికి రాబట్టే ఇవాళ తుని కేసు కొట్టేయబడ్డది. ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వం కొంత వెనకాల రాజకీయం చేయబట్టే ఇదంతా జరిగిందని చెప్పి ఓపెన్గా ఆ రోజే ఇలాంటి డిస్కషన్ నడిచినాయి. తుని సంఘటన అనేది కాపు సమాజానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఒక ప్లాన్ చేసిన సంఘటన తప్ప అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన సంఘటన కాదు. కాబట్టి రైలు అక్కడ ఆగటం కానీ, ఇదంతా జరగటం కానీ, ఇదంతా ఒక ప్లానెట్ ప్రకారం జరిగింది తప్ప ప్రభుత్వ పాత్రతోనే ఇది జరిగింది. ఆనాడు Vangaveeti మోహన్ రంగా గారు ఆ మర్డర్ కూడా జరిగింది కూడా ఒక ప్లాన్ ప్రకారం ప్రభుత్వ ఆదేశాలతోనే ఆ రోజు మర్డర్ జరిగింది. అలాంటి సంఘటన తుని తప్ప ఇది వ్యక్తిగతంగా కాపు సామాజిక వర్గానికి ఎలాంటి లింకు లేదమ్మా. ఇదేంటంటే అధికారంలో రావడానికి రకరకాల ప్రయత్నంలో తుని సంఘటన జరిగింది. కాపుల మనోభావాలు ఎలా ఉంది అనే ఉద్దేశంతోనే మళ్ళీ ఈ సబ్జెక్ట్ని కొద్దిగా రేజ్ చేశారు. నిరసనలతో వచ్చింది కాబట్టి దీన్ని మనం కలగటం అనవసరం అని చెప్పి ఎక్కడికక్కడ ఆగిపోయారు. ముద్రగడని బేస్ చేసుకొని కెలిగితే అది ఇంకో రకంగా. కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని బేస్ చేసుకొని ఈ ప్రభుత్వం కలిగిన ప్రకటనలు చేస్తే అది సరైన చర్య కాదు. ఇది కానీ ఇలాగే ముందుకెళ్తే 2029లో కాపుల సత్తా ఏంటో మళ్ళీ ఒకసారి నిరూపించేటట్టు మేము చేస్తాం. కూటమిలో పవన్ కళ్యాణ్ చూపించి కాపుల్ని దెబ్బేయడానికి చంద్రబాబు నాయుడు గారు విఫల ప్రయత్నం చేస్తున్నారు. అది మటుకు వాస్తవం. ఇది ఏంటంటే ఇవాళ అమరావతి అభివృద్ధిలో విపరీతమైన ఫండ్స్ వచ్చినాయి. ఆ ఫండ్స్లో కాంట్రాక్టర్లు కానీ సబ్ కాంట్రాక్టర్లు కానీ చూస్తే కాపు సామాజిక వర్గం మేము వేళ్ల మీద కూడా లెక్క పెట్టలేనంత పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు సొంత సామాజిక వర్గం చూస్తే దాదాపు 1300 1400 మంది కాంట్రాక్టర్లు అయిపోయారు. వాళ్ళు ఉన్న 1500 మంది కాంట్రాక్టర్లో 1300 మంది కమ్మ సామాజిక వర్గం నుంచి ఉన్నారు. అంటే క్లియర్గా కనపడుతుంది మీకు, కులం కనపడిపోతుంది అన్ని చోట్ల. కాబట్టి ఊనే కాపుల్ని మనోభావాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఇలాంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. ఫస్ట్ నుంచి మా ఆఫీసర్స్కి సరైన పోస్టింగ్ లేదు, ఎక్కడ నామినేటెడ్ పదవుల్లో సరైన ప్రాతినిధ్యం లేదు. ఏమిస్తారు టీడీపీలో? ఏమిస్తారు? జనసేన నుంచి వస్తే ఒకటో రెండో తప్ప మాకు వచ్చేయి, మిగతా టీడీపీ పార్టీ నుంచి మాకేం రావట్లా. ఇప్పుడు టీడీపీ పార్టీలో పనిచేసిన వాళ్ళకే టీడీపీ పార్టీలో పోస్టింగ్ కావాలని అడుగుతుంటే మాకేమైనా అవకాశం కల్పించమని టీడీపీ పార్టీలో కాపులు అడుగుతుంటే మీరు వెళ్ళి ఒకసారి జనసేన పార్టీకి వెళ్ళి అడగండి, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము చేస్తూ ఉన్నారు. టీడీపీ పార్టీకి జనసేనకి పార్టీలకి సంబంధం పుట్టే తప్ప టీడీపీ పార్టీ వాళ్ళకి పోస్టులు కాబట్టి జనసేన దగ్గరికి వెళ్ళి అడగడం ఏంటో తప్పు కదా అది. కాపుల పట్ల సరైన విధానం టీడీపీ ప్రభుత్వం ప్రవర్తించట్లేదు. బ్రిటిష్ గవర్నమెంట్ నుంచే Kapunadu ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే 1935లోనే కాపుల్ని బీసీ నుంచి తొలగించబడ్డారు. ఆ తొలగించబడినప్పుడు కాపు ఉద్యమం కోసం గాజుల నరసయ్య శెట్టి, బిఆర్ అంబేద్కర్ ఇద్దరు కలిసి షిప్లో లండన్ వెళ్ళి బ్రిటిష్ రాణితో పోటాడి కాపులు రిజర్వేషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన రిజర్వేషన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత సంజీవ్ రెడ్డి గవర్నమెంట్లో మా బీసీ స్ట్రాటజీ తొలగించడంతో దాని నుంచి మీ ఉద్యమం స్టార్ట్ అయింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే తరాలు మారినాయి, రకరకాల కాన్సెప్ట్లు మారినాయి. కాబట్టి ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మాకు బీసీ ఉద్యమం ఎంత ముఖ్యమో రాజ్యాధికారం కూడా అంతే ముఖ్యం అని చెప్పి ఆ ఉద్యమం కోసం మేము పోరాడుతూనే ఉన్నాం. ఎందుకంటే సరైన ప్రాతినిధ్యం కావాలి, జనాభా దామాషా ప్రకారం సరైన ప్రాతినిధ్యం కాపులకు కావాలి. మేము రాష్ట్రంలో కాపు అనే పేరు మీద ఎలాంటివైనా కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు, మున్నూరు ఇలాంటి అన్ని రకాల కాపులు కలిపితే దాదాపు 25%గా ఉన్నాం. మా జనాభా దామాషా ప్రకారం మాకు అధికారంలో మా వాటా మాకు కావాలి, ప్రధానమైన అధికారం మాకు కావాలి. అంతేగాని కాంట్రాక్టులు వాళ్ళే, పోర్ట్ఫోలియోలు అన్నీ వాళ్ళయే, మిగతా పోస్టుల్లో కానీ ఏ చూసినా సరే చైర్మన్లు కానివ్వండి, మంత్రులు కానీ ప్రధానమైన అందరూ వాళ్ళే ఉంటారు. దేవాదాయ శాఖలోనూ టూరిజం వాళ్ళే దొరుకుతాయి మాకు. కాబట్టి మాకేంటంటే సరైన ప్రభుత్వంలో సరైన ప్రాతినిధ్యం కావాలి. ఇప్పుడు ఎన్టీ రామారావు వచ్చింది, అప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో పోవాలనే ప్రయత్నం చేసిన వాళ్ళు ఎన్టీ రామారావు అండగా నిలుస్తుంది కాపు సామాజిక వర్గం. అందుకని ఎన్టీ రామారావు ప్రభుత్వంలో కాపులు 9 మంది మినిస్టర్లు ఉన్నారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ చూస్తే ఏంటమ్మా, ఇవాళ ఇంగ్లీష్ అంటూ ఒక నారాయణ, ఆయన ఏంటి ఒక సీఈఓ, చంద్రబాబు నాయుడు గారి కంపెనీ ఒక సీఈఓలు అంటాడు తప్ప ఆయనకి ఎలాంటి కాపు ప్రాధాన్యత కానీ అవి ఏమి ఉండవు. ఇంకా రామానాయుడు గారు అంటే ఆయన ఒరిజినల్ వర్కర్ కాబట్టి ఆయనకి సరైన న్యాయం జరుగుతుంది, అంతమటుకు ఓకే. ఇంకా మా మినిస్టర్లు ఎవరున్నారమ్మా? పవన్ కళ్యాణ్ గారు, అది మా జనసేన కోట. కందుల దుర్గేష్ గారు మాకుంటాం. అంటే మాకు ఇచ్చింది ఏంటమ్మా, తెలుగుదేశం పార్టీలో కాపులకి 9 మంది ఉన్న మినిస్టర్లు ఇవాళ ఒక్కటి కింద లెక్కేసుకోవాలి. ఇవాళ నాకు సరైన ప్రాతినిధ్యం లేదు కాపులకి. తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, మా కన్నా లక్ష్మణ్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యే కంటెస్ట్ చేయకుండా బోరుగడ్డ వేదవ్యాస లాంటి వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు 90 ఏళ్ళు వచ్చినా సరే ముఖ్యమంత్రిగా ఉండాలి తప్ప మాకు మా వాళ్ళు మటుకు సీనియర్లు అని పక్క తీసేస్తారా? మాకు ఎంత నష్టం జరుగుతుంది? మా కాపు సమాజ వర్గంతో సంబంధాలు ఉన్న అందరినీ పక్క పెట్టేస్తున్నారు. డమ్మీ క్యాండిడేట్ తీసుకొచ్చి మినిస్టర్లు ఇచ్చి నమ్మక ద్రోహం చేస్తారు మాకు. ఇది రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతంగా ఉన్న కులం. ఈ కులం ఎటు మొగ్గితే అటు అధికారంలోకి వస్తుంది. మీకు ఏ గవర్నమెంట్ అయినా చూసుకోండి మీరు. రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడంటే కాపులే కారణం. చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాడంటే జనసేన కారణం. జనసేన పేరు మీద కాపులంతా సంఘటితం అయ్యాం, కూటమి సపోర్ట్ చేశాం. కాపులను దూరంగా పెట్టుకోకపోతే జగన్మోహన్ రెడ్డి దూరంగా అయిపోయాడు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలంటే మళ్ళీ మొదలుపెట్టాడు. కాపులతో సఖ్యత కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇవాళ ఐతానగర్ సంఘటనలో చూడండి, మొత్తం ఈ ఊరంతా రోడ్డు మీదకి వచ్చేసారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా. ఆ నష్టాన్ని జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నాలను అడ్డుకోవాలంటే కేవలం కాపు సామాజిక వర్గమే. కాపు సామాజిక వర్గాన్ని నెగ్లెక్ట్ చేస్తే రేపు అధికారం పోవడం అనేది తథ్యం.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.